శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. చాలామంది వచ్చి అడుగుతూ ఉంటారు. చాలామంది కూడా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం కూడా ఒకటి ఉంది. ఏంటి అని అంటే, నూతన వివాహం అయింది, వెంటనే నూతన గృహప్రవేశ కార్యాచరణ కూడా చేసి ఆ ఇంట్లో నూతన వధూవరులు దాంపత్య జీవితాన్ని ప్రారంభిస్తారు. అలా ప్రారంభించేటటువంటి సమయంలో మీరు గృహప్రవేశం చేసినటువంటి పురోహితుడిని కానీ, వివాహం చేసినటువంటి పురోహితుడిని కానీ ఒక చిన్న సూచిక అయినటువంటి ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఏంటి అని అంటే, గృహప్రవేశము నూతన వధూవరులు ఆ ఇంట్లో శారీరక సుఖానికి సంబంధించిన దాంపత్య జీవితాన్ని తో ఉండవచ్చా లేదా అనేటటువంటిది తెలుసుకోవాలి. ఎన్ని రోజుల వరకు ఉండకూడదు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుంటే ఆ తర్వాత ఎటువంటి నెగటివ్ స్థితితో ఉన్నటువంటి గుణగణాలు వాళ్ళకి ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. తరచూ అనారోగ్య స్థితి రాకుండా ఉంటుంది. చిన్న చిన్న వాటికి కూడా ఆరోగ్యం ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఎందుకు అనంటే నూతన వధూవరులకి దైవశక్తి బలము చాలా విశేషంగా ఉంటుంది. నూతన గృహప్రవేశానికి గృహానికి కూడా దైవబలం చాలా విశేషంగా ఉంటుంది. వివాహం చేసుకున్నటువంటి భార్యాభర్తలు నలభై ఏడు రోజుల వరకు సుకుని సుకుడు అనేటటువంటి ఒక దివ్యమైనటువంటి సుఖయోగ శక్తి వారిలో ఉంటుంది. అలానే గృహప్రవేశాన్ని నిర్వహించినప్పుడు వాస్తు గుణ దేవత పురుషుడి యొక్క అధిదేవతల యొక్క శక్తి కూడా ఉంటుంది. అది రెండు కూడా దైవశక్తితో ముడిపడినటువంటి ఈ రెండు దైవశక్తులు, వివాహము గృహము రెండు దైవశక్తులు ఉన్నప్పుడు వేరొక స్థితితో ఉన్నటువంటి కొన్ని చేయరానటువంటి స్థితితో ఉన్నటువంటి పనులు చేస్తే ఆ దైవ బలాన్ని మొత్తాన్ని ఆ గృహములో వారి యొక్క వివాహ బలము రెండు కూడా తగ్గించుకొని పూర్తిగా నెగటివ్ జీవితంలోకి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి సమయంలో మనకి వేరొక దారి ఏదైనా ఉంది అని అంటే కామాఖ్య యోని దేవత దేవాలయంలో ఈ దేవి ఈమె స్వయంగా కామాఖ్యాదేవి దేవత. ఈమె బయట ఎందుకు ఉంది అనేటటువంటి అర్థం మీరు తెలుసుకోవాలి. కామాఖ్యాదేవి లోపల ఉన్నటువంటి దేవాలయంలో యోని ఆకారముగా ఉంటుంది.
రూపముతో ఉన్నటువంటి విగ్రహ రూపాన్ని బయట మాత్రమే ఉంచుతారు. దాని అర్థం ఏంటంటే ఆ గృహము అనేటటువంటిది, ఆ దేవాలయం ఏదైతే ఉందో అది అంత పరమ పవిత్రమైనటువంటి యోని శక్తితో ఉంటుంది. ఇక్కడికి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరు కూడా దాంపత్య జీవిత యోగంలో పాల్గొని ఉన్నటువంటి వారు కాబట్టి వారు ముందుగా ఇక్కడ అమ్మని దర్శించి అమ్మ దగ్గర ఉన్నటువంటి కుంకుమని ధరించి అమ్మ యొక్క పాదాలని తాకి దండం పెట్టుకుంటే అప్పుడు యోని శాపం అనేటటువంటిది తక్కువ అవుతుంది. దాంపత్య జీవితంలో కన్యత్వాన్ని పోగొట్టేటటువంటి స్థితిలో పురుషుడు ఉంటాడు. పురుషుడి యొక్క విధానంలో కూడా కొంత శక్తి అనేటటువంటిది స్త్రీకి వర్తిస్తూ ఉంటుంది. అటువంటి దోషాన్ని ఇక్కడ ఫస్ట్ తొలగించుకున్న తర్వాతనే కామాఖ్యాదేవి అమ్మ దర్శనానికి వెళ్ళాలి. అదే విధముగా ఇక్కడికి రావటం చెయ్యటం అనేటటువంటి విషయానికి వస్తే, మీరు వివాహం అయ్యి కొత్త ఇల్లు తీసుకొని ఒక ఐదు నెలల ఆరు నెలల తర్వాత అనేక కష్టాలు ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఇల్లు కూడా మీ దగ్గర నుంచి జారిపోతుంది, భార్యాభర్తలు ఇద్దరం కూడా దూరం అయిపోతున్నాము అనేటటువంటి పరిస్థితి అనిపిస్తుంది అని అంటే కనుక అప్పుడు వెంటనే మీరు తక్షణము కామాఖ్యాదేవి దేవాలయానికి వెళ్ళి ఈ బయట ఉన్నటువంటి అమ్మని దర్శించి ఈమెకి కుంకుమ పౌడరు చల్లాలి. చల్లి ఎర్రటి వస్త్రాన్ని అక్కడ సమర్పించి తల్లికి చెప్పుకోవాలి, మా వివాహితమైనటువంటి బంధములో లగ్నస్థిత శుభగడియలన్నింటినీ మేము పోగొట్టుకున్నాము, గృహప్రవేశ ముహూర్త బలంలో ఉన్నటువంటి లగ్నస్థిత గడియలన్నీ పోగొట్టుకున్నాము, ఆ ఇంట్లో అపశృతి అయినటువంటి కొన్ని తప్పులు చేశాము, దాని ద్వారా మేము నరకాన్ని అనుభవిస్తున్నాము, ఈ నరకం నుండి విముక్తి కల్పించు తల్లి దేవి కామాఖ్య యోని దేవత అని అమ్మని ప్రార్థించితే వారికి విముక్తి కలుగుతుంది.